పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా తేజ జూనియర్ కళాశాలలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తేజ కాలేజ్ డైరెక్టర్ తేజేశ్వర్ రెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంతో పాటు తేజ కళాశాల చైర్మన్ శ్రీ ఉమా తేజేశ్వర రెడ్డి పుట్టినరోజు వేడుకలను విద్యార్థి విద్యార్థులతో కేక్ కట్ చేసి కలిసి ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో అందరినీ అలరించారు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫలితాల్లో ర్యాంకులు సాధించిన వారికి ప్రశంస పత్రాలు అందజేశారు డైరెక్టర్ తేజేశ్వర్ రెడ్డి ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం ఎవరైతే వాళ్ళకి సంతాపం ప్రకటిస్తూ అలాగే విద్యార్థులు ఇంటర్మీడియట్ స్థాయిలో రక్త గ్రూప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ మధ్య పదహారు పదిహేడు సంవత్సరాల వయసు పిల్లలు ఎక్కువ ప్రమాదాలు గురవుతున్నారు కాబట్టి వాళ్ళలో రక్తం గురించి రక్తదానం గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో బ్లడ్ గ్రూపింగ్ క్యాంపెయిన్ కూడా నిర్వహించడం జరిగింది అలాగే ఈరోజు తేజా విద్యా సంస్థల చైర్పర్సన్ అయిన ఉమాదేవి గారి జన్మదినం కూడా సందర్భంగా వాళ్ళందరికీ అలాగే అనాథాశ్రమంలో కొంతమంది పిల్లలకి కూడా అన్నదానం చేయడం జరిగింది అలాగే ఈ రక్తదానం గ్రూపింగ్ వల్ల ఎంతోమంది ఇబ్బంది యాక్సిడెంట్స్లు ప్రమాదాల్లో గురవుతున్న వాళ్ళకి ఆ రక్తదానం కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కొన్ని వందల మంది రక్త గ్రూపు పరీక్ష చేశారు మొదల స్థాయిలో రక్తదానం కూడా చేయడం జరిగింది అలాగే మా కాలేజీని ఎప్పుడూ ఆదరిస్తున్నందుకు గతంలో ర్యాంకులు అయితే ఏమి ఇప్పుడు అయితే ఏమి ఎప్పుడూ కూడా మరొక సంవత్సరం ఈ సంవత్సరం కూడా వచ్చే ఏడాదిలో కూడా మరొక కొత్త క్యాంపస్తో కొత్త కాన్సెప్ట్తో ముందుకు రాబోతున్నామని తెలియజేయడానికి తెలియడానికి సంతోషిస్తున్నాం నా పేరు ఆదర్శ్ నేను తేజ జూనియర్ కాలేజ్లో అడ్మినిటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సో ఈరోజు మా తేజ జూనియర్ కాలేజ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా అండ్ అనంతపురం జిల్లా వ్యాప్తంగా అనంత తేజ జూనియర్ కాలేజ్ అన్నది ప్రథమ స్థానంలో నిలిచింది దీనికి గల కారణాలు ఏమిటంటే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్ నుంచి ఈరోజు మనం ఒక జూనియర్ కాలేజ్ స్థాయిలో అంటే కార్పొరేట్ జీటుగా మనమంతా అంటే తేజ జూనియర్ కాలేజ్ అనేది ర్యాంక్స్ అంటే మాటల్లో కాకుండా చేతల్లో చూపించే విధ విధంగా ర్యాంక్స్లో స్టేట్లో వెయ్యికి తొమ్మిది వందల తొంభై సారీ తొంభై ఒకటి మార్కులు అనేది సాధించడం అనేది జరిగింది సో దాంతో పాటుగా ఇక్కడ పిల్లలకి ఇన్నోవేటివ్ థింగ్స్ అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అంటే వాళ్ళు ఐఐటి కావచ్చు జేఈంఎల్స్ కావచ్చు నీట్ కావచ్చు ఈ ఫౌండేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి ఎంపవర్మెంట్ ఇస్తూ దాంతోపాటు మెంటర్షిప్ ఇస్తూ మనం ముందుకు అన్నది వెళ్తూ ఉన్నాం సో ఇదే తరుణంలోనే ఈరోజు మన చైర్పర్సన్ శ్రీమతి ఉమా తేజేశ్వర రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా బ్లడ్ గ్రూపింగ్ దాంతోపాటు ఇప్పుడు టర్మ్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి రిజల్ట్స్లో పిల్లలు ఎవరైతే ప్రథమ స్థాయిని వాళ్ళు ప్రథమ స్థాయిలో వాళ్ళు ఎన్నికయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ సో అదేవిధంగా ఇక్కడ మనం బయట నుంచి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా స్వాగనంగా ఆహ్వానించ ఆహ్వానం చేయడం అనేది జరిగింది దాంతోపాటుగా భవిష్యత్తులో మా అనంతపురం జిల్లా వ్యాప్తంగా మా తేజ జూనియర్ కాలేజ్ అన్నది విత్ విత్ ఇన్ యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వెరీ సూన్ మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము సో దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై ఐదో ర్యాంకులో తేజ జూనియర్ కాలేజ్ అన్నది ఒక చరిత్రను తిరగరాయబోతుంది దాంతోపాటు చరిత్ర తిరగరాయాలన్నా చరిత్ర సృష్టించాలన్నా అది కేవలం తేజ జూనియర్ కాలేజ్కి మాత్రమే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మేము ఒక టుగెదర్ ప్రోగ్రామ్ లాగా అంటే మా మా యొక్క అకాడమిక్ స్ట్రక్చర్లో మేము ఇంత సక్సెస్ తీసుకొచ్చాము అంటే డైలీ రొటీన్లో కష్టపడమే ధ్యేయంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి మా తేజ జూనియర్ లో అత్య అత్యంత అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక చిన్న ఈవెంట్ లాంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాం అదే తరంలో మేడం గారి బర్త్డే వచ్చింది కాబట్టి ఈ ఈవెంట్ అన్నది